ఓకే, ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. కర్రీ కావాల్సిన ఇందాక మనం క్యాప్సికమ్ పచ్చిరొయ్యలు కర్రీ అనుకున్నాం కదండి, దానికి కట్ చేసి పెట్టిన క్యాప్సికమ్ ముక్కలండి, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే పచ్చిరొయ్యలు. ఇప్పుడు మనం కర్రీ అనేది స్టార్ట్ చేద్దాము. So today special prawns with capsicum curry అండి. టేస్టీ ప్రాన్స్ కర్రీ అండి, క్యాప్సికమ్ విత్. నేను స్టవ్ ఆన్ చేసి బాణలి పెట్టానండి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేద్దామండి. ఇలా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందామండి. దీంట్లో కొద్దిగా మనం పసుపు యాడ్ చేసుకుందామండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఉప్పు కూడా యాడ్ చేసేస్తానండి, త్వరగా మగ్గుతాయి కదా. ఒక స్పూన్ వేస్తాం, తర్వాత టేస్ట్ని బట్టి మళ్ళీ వేసుకుందాం. బాగా వీటిని మిక్స్ చేసుకుందామండి. ఉప్పు పసుపు వేయడం వల్ల త్వరగా మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా సాఫ్ట్గా చక్కగా త్వరగా ఉడికిపోతాయండి, మగ్గిపోతాయి. ఇప్పుడు 10 మినిట్స్ అయ్యాక మళ్ళీ మనం చూద్దాం, మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు మగ్గిలేదు, మనం మూత తీసి చూద్దామండి. ఏంటి బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ప్రాన్స్ అనేవి వేసుకుందామండి. ఓకే అండి, ప్రాన్స్ అనేవి యాడ్ చేశాను. ఇప్పుడు ఇవి కూడా మనకు బాగా మగ్గాలి. ఇప్పుడు మగ్గక 5 మినిట్స్ అయ్యాక మనం చూద్దామండి. ఓకే అండి, మనం మూత తీసి చూద్దాం, పచ్చిరొయ్యలు మగ్గినవి చూద్దాం. ఓకే అండి, మగ్గిపోతున్నాయి. చక్కగా మగ్గుతున్నాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా యాడ్ చేసుకుందాం.
సో ఇవి కూడా మనం బాగా మగ్గబెట్టుకోవాలండి. వీటిని కూడా మనం బాగా మగ్గబెట్టుకుందాం. 5 మినిట్స్ అయిన తర్వాత మనం చూద్దామండి. మూత పెట్టేసుకుందాం. ఓకే, టమాటా మగ్గిందే మనం చెక్ చేసి మూత తీసి చూద్దాము. సో బాగా మగ్గిపోయిందండి. టమాటా కూడా జ్యూసీగా మగ్గింది. చూసారా, టమాటా పచ్చివి కూడా మనకు బాగా చక్కగా మగ్గుతున్నాయి. ఇప్పుడు మనం క్యాప్సికమ్ యాడ్ చేసుకుందామండి. కట్ చేసి పెట్టుకున్న మనం క్యాప్సికమ్ యాడ్ చేసేసుకుందాం. కొంచెం కొంచెం వేసుకుంటే మనం కలుపుకుందామండి. ఒకేసారి వేస్తే మనకి కలవదు కదా. అండి, మనం బాగా వీటిని మిక్స్ చేద్దాం. సో చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాప్సికమ్ అందరికీ ఫేవరెట్ కర్రీ అండి. సో మనం దాంట్లో ప్రాన్స్ వేసాము, ఇంకా అదిరిపోతుంది taste. So capsicum prawns curry అందరికీ ఫేవరెట్ కర్రీ అండి ఇది. ఇవన్నీ బాగా కలిసినాయి. సో ఇప్పుడు మన క్యాప్సికమ్ బాగా మగ్గాలి. ఒక 5 మినిట్స్ అయ్యాక మళ్ళీ మనం చూద్దాము. 5 మినిట్స్ ఆగి చూద్దామండి. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం కూర చూద్దాం, ఒకసారి చూద్దామండి. సో క్యాప్సికమ్ కూడా బాగా మగ్గిపోయిందండి. మరీ మగ్గనివ్వకూడదండి. మరీ మగ్గిపోతే కర్రీలో కలిసిపోతుంది. ఇలాగే కొంచెం మనకి కనిపించేలాగే ఉండాలండి. మరీ మగ్గిపోతే కూరలో మిక్స్ అయిపోతే మనకి తినడానికి టేస్ట్ అనేది తెలియదు. సో ఇప్పుడు మనం కారం యాడ్ చేసుకుందామండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను, 2.5 స్పూన్స్ వేసానండి నేను. బాగా కలుపుదాం ఇప్పుడు. సో చూస్తుంటేనే ఎమ్మీగా నోట్లో నూలు వాటరింగ్ వచ్చేస్తుందండి. నోరు మౌత్ వాటరింగ్ అయిపోతుంది. So spicy capsicum with prawns అండి. సో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ వాటర్గానే వచ్చిందండి. దీని కర్రీకి ఎక్కువ వాటర్ అవసరం లేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం మనం.
సరిపోతుందండి. ఉడికేటప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర మసాలా అనేది యాడ్ చేద్దాము. సో మూత అయితే పెట్టేద్దామండి. ఓకే అండి, ఇప్పుడు మనం మసాలా యాడ్ చేద్దాము. చూసారా ఎంత వాటరీగా వస్తుందో కర్రీ. సో ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందామండి. అలాగే మనం మసాలా యాడ్ చేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేను, ఒక స్పూను కొంచెం వేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేద్దామండి. ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. స్మెల్ అదిరిపోతుందండి, టేస్ట్ సూపర్ వచ్చేస్తుంది స్మెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత. సో మనం ఇలాగ దీన్ని సిమ్లోనే ఉడకనివ్వాలండి. సైడ్లో పెట్టేస్తే మాడిపోద్ది కర్రీ అనేది. సో మనం కాసేపు అన్నాక చూద్దామండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, గరం మసాలా యాడ్ చేసాను, కొత్తిమీర కూడా వేసేసానండి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మనం మళ్ళీ చూద్దాం. మూత పెట్టేస్తున్నాను. ఫైనల్గా కూర మూత తీసి చూద్దామండి. ఇంకా దగ్గరికి వచ్చేసింది, కట్టేసుకోవడమేనండి. కొద్దిగా ఇంకా వాటర్ అనేది ఉందండి. సో ఈ వాటర్ అనేది మనకి పోయేదాకా. సో పచ్చిడి ఎప్పుడు వాటర్ ఎక్కువ వచ్చేస్తే వాటర్ వేసుకున్న అవసరం లేదు. క్యాప్సికమ్ కూడా చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి మనకి అంత వాటర్ అయితే పట్టదండి. సో దగ్గర పడ్డాక మనం కట్టేసుకుందామండి. ఓకే అండి, కర్రీ ఎలా చెక్ చేద్దాము. రెండు దగ్గర పడిపోయింది, కట్టేసుకోవడమేనండి. దగ్గరికి వచ్చేసింది. మరి ఇంత కన్సిస్టెన్సీ లేకపోతే మన కర్రీ కలుపుకోవడానికి గ్రేవీ ఉండదండి. చూసారా చక్కగా జ్యూసీగా ఉంది పచ్చిరొయ్యలు క్యాప్సికమ్ కర్రీ అండి. స్మెల్ అద్దరిపోతుందండి. దీంట్లో ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో లాస్ట్ ఫైనల్గా మనం చాప్ చేసిన కొత్తిమీర వేసుకుని మనం కట్ చేసే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. సో అంతే అండి, స్టవ్ అయితే నేను ఆఫ్ చేసేస్తున్నాను. సో టేస్టీ, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిరొయ్యలు క్యాప్సికమ్ కర్రీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చిరొయ్యలతోని క్యాప్సికమ్ విత్ పచ్చిరొయ్యలు. ఓకే అండి, ఇప్పుడు కర్రీ టేస్ట్ చేద్దామండి. స్పైసీ పచ్చిరొయ్యలు క్యాప్సికమ్ కర్రీ అండి. టేస్ట్ అనేది మనం చేద్దాం ఇప్పుడు.
స్మెల్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. కాలిపోతుంది రైస్. క్యాప్సికమ్ చూసి చక్కగా ఇలా పెద్ద ముక్కలు కోసుకోవడం వల్ల మనకి కర్రీలో స్మాష్ అయిపోవంటే కొంచెం క్యాప్సికమ్ ఇప్పుడు పెద్దవే కోసుకోవాలి. కాలుతుందండి. పచ్చడి చూసారా, వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ చీ కాలిపోతుందండి. టేస్ట్ చేసి చెప్తాను. సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంది. క్యాప్సికమ్ కరెక్ట్గా ఫ్లేవర్ తెలుస్తుందండి. ఒక పక్కన క్యాప్సికమ్ ఫ్లేవర్ తెలుస్తూ పక్కన పచ్చిరొయ్య కూడా చాలా ఫ్లేవర్గా అనిపిస్తుంది. చాలా స్పైసీగా ఉంది. మసాలా అన్ని ఉప్పు కారం కరెక్ట్గా అన్నీ సరిపోయినాయండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి క్యాప్సికమ్ పచ్చిరొయ్యల కర్రీ అండి. సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.